ఇప్పటిదాకా పెద్దలు చిన్నలు అందరూ చాలామంది చాలా బాగా చెప్పారు. అక్క ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఇంకా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై గోమాత. గోమాతను రక్షించండి, గోమాతను పూజించండి. జై గోమాత.
శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఇక్కడికి వచ్చినటువంటి ఆత్మీయ హిందూ బంధువులందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటూ, కళ్యాణి గారి గురించి చాలామంది గతంలో మాట్లాడారు, ఇప్పుడు మాట్లాడుతున్నారు. గత సంవత్సరం చేసినటువంటి ఈ హరికథ కార్యక్రమము, త్రిరాత్ర హరికథ ఉత్సవాలకి సంబంధించి మొదటిగా మేము చూడడం మొట్టమొదటిసారిగా, ఇది రెండోసారి కూడా దానికి మించి ఈ కార్యక్రమం సఫలీకృతమైంది, విజయవంతమైంది. అయితే ఇక్కడ కరాటే కళ్యాణి గారు ఈ కార్యక్రమానికి సంబంధించి మాకు తెలిసి 2 రోజుల ముందు ఈ ఏర్పాటు చేసుకోవడం అసలు సాధ్యమవుతుందా లేదా అన్న ఆ పరిస్థితి నుండి ఇంతమంది పెద్ద పెద్ద కళాకారులందరినీ ఇక్కడికి పిలిచి, మేము ఎప్పుడు అనుకోలేదు ఇంత పెద్ద విశ్వవిఖ్యాత కళాకారులు ఆదినారాయణ గారు, శ్రీ ఆదిభట్ల నారాయణ దాస్ గారు, విన్నకోట రామలక్ష్మి గారు, రామకుమారి గారు, ఇంకా చాలామంది పెద్ద పెద్ద కళాకారులను చూస్తామని మేము ఎప్పుడు అనుకోలేదు. ఈ క్షేత్రంలో పనిచేయడమే తెలుసు మాకు, ఇంతకుముందు నేను చెప్పినట్టుగా. సో ఈ కళాకారులందరూ కనిపించినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కార్యక్రమాన్ని హరికథని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. గతంలో కూడా మేము పలు సందర్భాల్లో అందరూ మాట్లాడుతున్నారు. అయితే ఇది నేను గతంలో చెప్పాను, సకల కళల సమాహారం అని వాళ్ళు చెప్తారు. అన్ని కళలు దీంట్లో మేళవించబడి ఉన్నాయి. సో ఇటువంటి కళలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. గతంలో ధర్మరక్షణలో కళాకారులు కూడా, సంగీత కళాకారులు కూడా హరికథ రూపంలో, గాన రూపంలో, గాత్ర రూపంలో, ఈ కథల రూపంలో, నటన రూపంలో ఈ అన్ని రకాలుగా ధర్మరక్షణకి తోడ్పాటు అందిస్తున్నారు. సో ఇటువంటి కళాకారులని, ఇటువంటి కళలను కాపాడుకోవాల్సిన అవసరం మనకుంది. ఈ వేదిక ద్వారా ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు కళ్యాణి గారికి, ఈ ధర్మరక్షణలో ఎక్కడ ఎవరికి ఇబ్బంది వచ్చినా మన సోదరులు అందరూ చెప్తున్నారు, అందరూ తెలిసిన విషయమే. ఎక్కడ ఎవరికి ఇబ్బంది ఉన్నా కూడా ధర్మరక్షణలో గోరక్షణ కావచ్చు, ఇంకా ఇతరత్ర గుడులకు సంబంధించిన విషయం కావచ్చు, ఈ అన్ని విషయాల్లో ముందుంటూ కొన్ని కొన్ని సందర్భాల్లో మమ్మల్ని కూడా నెట్టుకుంటూ, మమ్మల్ని కూడా గట్టిగా పట్టుకొని ముందుకు తీసుకెళ్తూ ధర్మరక్షణలో తన వంతు పాత్ర పోషిస్తూ, కళారూపంలో కూడా తన పాత్ర పోషిస్తున్నటువంటి కరాటే కళ్యాణి గారికి ఈ సందర్భంగా రాష్ట్రీయ శివాజీ సేన తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ వేదికకు ధన్యవాదాలు. జై శ్రీరామ్.
ఇంకెవరు అందరూ మాట్లాడేశారుగా? పావని దివ్యసాయి, నీకు అయిపోయింది సత్కారం.
ఈ యొక్క కార్యక్రమానికి నాకు ఇన్విటేషన్ ఇచ్చినటువంటి కరాటే కళ్యాణి గారికి హృదయపూర్వక నమస్కారాలు.
Family pack, family pack, family pack. Give the big hand. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
హనుమాన్కి.
శ్రీ ఆదిభట్ల నారాయణ దాస్ గారికి.
చేతన్ చెర్రీ.
నేను వాడిని చూడగానే ఆనందం వేసింది. ఎందుకంటే వాడు నేను ఇటు వచ్చేస్తున్నాను, ఆలస్యమైందని స్వామీజీ స్వామీజీ అన్నాడు. వాడు ఏదో ఫోజు కొట్టలే, వాడు చక్కగా వడ్డిస్తూ ఆనందంగా సేవోహి పరమో ధర్మ మీద బిగ్ హ్యాండ్ తెచ్చాది. ఆ గుణం చాలా గొప్ప గుణం. ఇతరులకి పంచాలనే గుణం అందరికీ ఉండదు. ఏదో మనకి ఇందాక వెళ్ళిపోయారా మన సింహాచల శాస్త్రి గారు, వారి హరికథల్లోనే వింటూ ఉంటాను ఎప్పుడు, అదే నాకు నోటికొచ్చేసింది. నాలుగు సహజంగా రావాలి: దాతృత్వం, ప్రియవక్తృత్వం, ధీరత్వం, ఉచితజ్ఞత. చత్వారే సహజాగుణ అభ్యాసేన నలభ్యతే. Very good. జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అమ్మమ్మ ఒకసారి వాడి గురించి. వాడేమో అన్నం వడ్డిస్తాడు, వాళ్ళ అమ్మ ఏమో వీడు అట్లు వడ్డిస్తే ఆవిడ తిట్లు వడ్డిస్తుంది. వడ్డన మాత్రం కామన్. ఎవరిది వాళ్ళు నాన్న? చాలా సంతోషం నాన్న. ఈ సేవా దృక్పథాన్ని ఇలాగే పెంచుకో. జై శ్రీరామ్.
సుబ్బలక్ష్మి మాట్లాడలేదు శ్రీధర్ రెడ్డి గారి తర్వాత. నేను ఎవరిని వెళ్ళి ఇది కావాలి ఇది కావాలని అడగనండి, ఎందుకంటే అడిగితే అమ్మైనా పెట్టదు కదా అడగకపోతే అంటారు. కానీ ఈ హరికథ ఉత్సవాల కోసం కొంచెం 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 దాచుకొని కొంత మా ఫ్యామిలీలో ఈ మారుతి గారు మేమందరం అనుకుంటాం కొంచెం కొంచెం వేసుకొని చేద్దామని. ఏదైనా అవసరమైనప్పుడు వెంటనే సహకారం చేసేవారు ఎవరైనా ఉన్నారంటే ఫస్ట్ పేరు వచ్చేది మా శ్రీదేవక్క. మా శ్రీదేవక్క మనుగర శ్రీదేవి గారు పావలా శ్యామల గారికి సహాయం చేస్తున్న సమయంలో ఆవిడ నాకు కలిశారు. కానీ ఆవిడకి సహాయం చేయడం ఎలా ఉన్నా నా కళాపీఠంలో శాశ్వత సభ్యురాలు అయిపోయారు ఆవిడ.
ఆవిడ ఒక ట్రస్ట్ మెంబర్ లాగా ఆవిడని అన్నింటికి మేము ముందు పెడతా ఉంటాం. ఆవిడ ముందు పెడితే ధైర్యం, ఆవిడ చేస్తారు అంటే మాకు బెంగలేదు, కానీ ఆవిడ వచ్చి నిలబడితే చాలు అసలు అయిపోతాయి పనులన్నీ, అలా ఉంటుంది. మా అక్కకి నిజం గట్టిగా చప్పట్లు కొట్టాలండి. ఇంత కార్యక్రమానికి నాకు సహకారం అంటే మెయిన్ మా అక్క, అలాగే మా అమెరికా స్నేహితులు వాళ్ళు చేశారు కొంత సహకారం. అలాగే ఈ 6 జేవియర్ వాళ్ళు నా కార్యక్రమానికి వారు మెమంటోస్ అన్ని వాళ్ళు స్పాన్సర్ చేశారు. నేను యూట్యూబ్లో ఈ మధ్య మనం టీవీలో ఇంటర్వ్యూస్ చేస్తున్నాను, దానికి 6 జేవియర్ గారిని వారు చేశారండి మెమెంటోస్కి స్పాన్సరింగ్. వారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను సభాముఖంగా. అక్కను ఒక్కసారి స్వామి చేతుల మీదుగా సత్కరించుకుంటే నా పని అయిపోతుంది. మీరు రండి ఒక్కసారి. లేవాలమ్మా, మీకు పెద్ద మెమంటో ఇవ్వాలి కానీ చిన్న మెమంటోనే. చీర ఆల్రెడీ ఇక్కడ రెడీగా ఉన్నాయి, ఇక్కడ అన్నీ రెడీగా ఉన్నాయి. ఒక చైర్ వేద్దాం, నేను కూర్చోబెట్టే చేయాలి ఆ చైర్. ఏమైనా లేదు, స్వామీజీ చేతుల మీద జరగడం మీకు, అందుకనే ఇంత లాస్ట్లో చేసాం మీకు, అంతే కదా, ముందు రోజు కాదు. భవానీ అక్క కూడా చేయాలి ఒకసారిగా సత్కారం, ఆవిడ కూడా చాలంటారా ఈ సంవత్సరం కదా. బొట్టు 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 అక్కాయి ఇలాగే ఎప్పటికీ నిండు నూరేళ్ళు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని స్వామీజీ. దండ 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 పెట్టుకో. దండ నువ్వు రానన్న, నువ్వు రానన్న, నిలబడు. అక్కదే
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మా అమ్మకి మా సత్కారం అంతే.
రండి రండి. ఓకే. లేదు మీరు ఉండండి.
జై శ్రీరామ్,
పళ్ళు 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 మీకు అక్క పట్టుకోండి. మీకు మేము ఇవ్వడం ఏమిటి కానీ మిత్రుడికి నూలు పోగు.
జై శ్రీరామ్. శ్రీ ఆదిభట్ల నారాయణ దాస్ గారికి, శ్రీ ఆదిభట్ల నారాయణ దాస్ గారికి, శ్రీ ఆదిభట్ల నారాయణ దాస్ గారికి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇక మా భవానీ అక్కకు ఒక చిరు సాలువ. రండి రండి. పదము నాకు ఈ 4 రోజులు కూడా మా వేణుగోపాల్ పగడాల గారు, అలాగే మా రాజ్ కుమార్ మహేష్ స్వామి, మా రాజు యాదవ్, మా చిన్న శ్రీశైలం యాదవ్, పెద్ద శ్రీ వీళ్ళంతా కూడా సహకారం అందించారు. రండి ఇటు, మీరు లోపలికి రండి. తీసుకోండి రండి. సరే సరే సరే.
అది మరి నాకేం కదమ్మా.
అక్క ఒక్క నిమిషం మాట్లాడండి మీరు. లేదా? సరే శుభం. మా శ్రీధర్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత మా సుబ్బలక్ష్మి, తర్వాత స్వామివారి భాషణం.